ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సుప్రీంకోర్టు సంచలన ప్రకటన అయితే కనుక చేసింది. ఈ విషయంలో కనుక ఎవరైనా బెదిరిస్తే మా దృష్టికి తీసురండి అంటూ సుప్రీంకోర్టు కీలక ప్రకటన చేసింది. అసలు ఎందుకు, ఏ విషయంలో సుప్రీంకోర్టు ఈ ప్రకటన అయితే చేసింది ఏంటి తెలుసుకుందాము. వీడియో కంప్లీట్గా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ విషయంలో కనుక బెదిరిస్తే మా దృష్టికి తీసుకురండి అంటూ సుప్రీంకోర్టు కీలక ప్రకటన చేసింది. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎస్ఐఆర్ దీనికి సంబంధించి ఖచ్చితంగా రాష్ట్రాలు కొనసాగించాల్సిందేనంటూ సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఎస్ఐఆర్ను సవాల్ చేస్తూ దాని నిర్వహణలో ఎదురవుతున్న పరిస్థితులపై సుప్రీంకోర్టులో దాఖలైన పిటిషన్లపై మంగళవారం నాడు విచారణ జరిగింది. ఈ సందర్భంగా కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. వచ్చే ఏడాది బెంగాల్లో అసెంబ్లీ ఎన్నికలైతే జరగనున్నాయి. ఆ రాష్ట్రంలో ఎస్ఐఆర్ జరుగుతోంది. ఈ ప్రక్రియలో భాగమైన బిఎల్ఓలు అలాగే ఇతర అధికారులకు బెదిరింపులు వచ్చాయి. ఈ అంశంపై సుప్రీంకోర్టు తీవ్రంగా పరిగణించింది. బెంగాల్లో ఎస్ఐఆర్ కొనసాగుతుందని స్పష్టం చేసినటువంటి సర్వోన్నత న్యాయస్థానం బిఎల్ఓలు అధికారులపై బెదిరింపు ఘటనలను తమ దృష్టికి తీసుకురావాలంటూ ఈసీకి సుప్రీంకోర్టు ఆదేశించింది. ఎస్ఐఆర్ ప్రక్రియలో బెదిరింపులు, అంతరాయాల గురించి తమ దృష్టికి తీసుకువస్తే వారి భద్రతకు సంబంధించిన తగిన ఆదేశాలు జారీ చేస్తామంటూ స్పష్టం చేసింది. ఒకవేళ బిఎల్ఓలు అధికారులు ఒత్తిడికి గనక గురైతే వారి స్థానంలో వేరే వారిని తీసుకుని ఎస్ఐఆర్ జరగాలేలా చూ జరిగేలా చూడాలంటూ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలను ఆదేశించింది. కాగా ప్రస్తుతం తొమ్మిది రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో రెండో దశ ఎస్ఐఆర్ అయితే కొనసాగుతుంది. సో ఎస్ఐఆర్ ఖచ్చితంగా జరగాలి తప్ప ఈ విషయంలో ఎవరైనా బెదిరిస్తే తమ దృష్టికి తీసుకురానంటూ సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది ఎలక్షన్ కమిషన్కి.